Yanam పరిపాలనాధికారి కార్యాలయంలో ఆర్ఏఓ మునిస్వామి, ప్రజా పనుల శాఖ, మున్సిపల్ శాఖ ఉన్నతాధికారులతో Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao సమీక్షా సమావేశం నిర్వహించారు. 3 సంవత్సరాలు 9 నెలలు గడుస్తున్నా ఇప్పటికే ప్రారంభం కాని పనులలో అధికారుల తీరుపై మల్లాడి అసహనం వ్యక్తం చేశారు. సిఎస్ఆర్ కమిటీలో తీసుకున్న నిర్ణయం మేరకు 25 పనులను తక్షణమే ప్రారంభించాలన్నారు. ఈ నెల చివరి నాటికి పనులు ప్రారంభించకపోతే సుమారు 3 కోట్ల రూపాయలు వెనక్కి ఇవ్వాలని చమురు సంస్థ లేఖ పంపడం జరిగిందన్నారు. ఇప్పటికైనా అధికారులు ప్రజాప్రతినిధి సమన్వయంతో ఈ పనులు ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని మల్లాడి అన్నారు.
అంటుంది. ఇప్పుడు ఇది ఫోర్త్ మీటింగ్. అందుకని మీరు ఫ్రైడే, ఈ వేళ ఫ్రైడే వెన్స్డేకి మీరు మున్సిపాలిటీ ఫుల్ షేప్లో పీడబ్ల్యూడికి సబ్మిట్ చేయాలి. మిగతా మన ఎస్టిమేట్స్ ఏమో పీడబ్ల్యూడి ఎస్టిమేట్స్ ఏమో ట్యూస్డేకి ఆర్ వెన్స్డేకి పాండిచేరి పట్టురావాలి. ఇమ్మీడియట్గా దీన్ని మళ్ళీ మేము చేయలేదని చెప్పకూడదు కుమార్. మీ వర్క్లు వేరే వర్క్లు ఉన్నాయి, దీన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. మిగతా వర్క్లు ఇంకా జేఈలు మిగతా వాళ్ళు ఉన్నారు కదా కమిషనర్ గారు, మీరు దానికి ఇచ్చి ఇది సరెండర్ అయిపోయే పరిస్థితి వచ్చింది. మేము అంబేద్కర్ విజ్ఞాన భవన్కి నైట్ కూడా మేము అడ్మినిస్ట్రేటర్ మేము వెళ్ళొచ్చాం, లాస్ట్ 10 days back వెళ్ళొచ్చాం. వాళ్ళు ఏమంటారంటే యూసీ ఇస్తే తప్ప మేము ఇవ్వమని చెప్పి చెప్తున్నారు. మనం 7 crores కట్టి పెట్టి అంబేద్కర్ విజ్ఞాన భవన్ పిల్లలకి ఆ 50 లక్షలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చింది, ఈ యూసీ ఇస్తే కానీ వాళ్ళు ఏమని చెప్పేసి అయిపోతుంది. మన అంబేద్కర్ విజ్ఞాన భవన్లో కోచింగ్ సెంటర్ మనం చేయడానికి మన దగ్గర గవర్నమెంట్ దగ్గర డబ్బు ఉందా? లేదు. అది ఇయర్కి 1 crore education improvement అని ఇస్తానంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 50 lakhs ఇవ్వడానికి బ్యాంక్ అకౌంట్ అన్ని కూడా మనం చేసాం. వాళ్ళకి కండిషన్ ఏం పెట్టారు, ఫస్ట్ యూసీ ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారు. ఫిషర్మెన్కి ఇప్పుడు కాంపెన్సేషన్ 9 నెలలది కూడా వాళ్ళు యూసీ గురించి ఆఫ్ చేశారు 15 days నుంచి. నేను వెళ్ళి కన్విన్స్ చేస్తే మండే మేము రెడీ చేసి వెన్స్డేకి మనీ వాళ్ళకి ఫిషర్మెన్ కాంపెన్సేషన్ 9 months వేస్తామని చెప్పి ఒప్పుకున్నారు. దీనికంటే మేమన్నా దీనికి ఫర్దర్గా అడిగేటప్పుడు మీరు ఇంకా 108 వరకులో 25 కదా ఇచ్చారు, మీ కంప్లీట్ చేసిన తర్వాత మేము అడుగుతాం, అందుకని దానికి దీనికి లింక్ కట్టొద్దని చెప్పేసి వెళ్ళి ఆ కళ్యాణ్ ఫైనాన్స్ వాడిని కలిసాం, అడ్మినిస్ట్రేటర్ గారు నేను ఈడీ గారిని కలిసాం, వెళ్ళి కట్టడం జరిగింది. దాంతోపాటు మనం ఎస్సీ ఫార్మర్స్ది 7 members కూడా మనం లేదా లిస్ట్ తోటి మనం ఇచ్చాం కదండి. వాళ్ళు కూడా ఒక 1 week ఆ 10 days వాళ్ళకి 2 lakhs చెప్పిన ఇస్తామని చెప్పి చెప్పున్నారు. అందుకని మీరు సిఎస్ఆర్ ఫండ్ అలాగే డెవలప్మెంట్ ఫండ్ నియర్లీ మన దగ్గర 22 కోట్లు ఉంది. 22 కోట్లు ప్లస్ ఇంట్రెస్ట్ ఏమో మీరు ఇండస్ట్రీ డైరెక్టర్కి లెటర్ రాయండి సార్. లెటర్ రాసి నాకు మండేకి నాకు లెటర్ ఇస్తే నేను వెళ్ళి ఆ interest amount nearly 2 crores below 2 crores వరకు ఉంది కాబట్టి ఈ ఎక్సెస్ అయ్యే దాంట్లో ఆ మనీ యూజ్ చేద్దామని చెప్పేసి మనం రిక్వెస్ట్ చేద్దాం. ఎందుకంటే మళ్ళీ ఇంట్రెస్ట్ అమౌంట్ మాకు తిరిగి కట్టేయమని చెప్తారు.
వెనక్కి ఇచ్చేయమని చెప్తారు. ఇది మనం ఓఎన్జీసీ గారికి చెప్పవసరం లేదు. మన గవర్నమెంట్లో మన అకౌంట్లో ఉంది కాబట్టి ఈ డబ్బులు మేము ఎలా దీనికే యూజ్ చేస్తున్నాం. టెండర్ ఎక్సెస్ పిఎస్ఆర్ రేట్ పెరిగిపోయింది, 4 సంవత్సరాలు అయిపోయాయి కాబట్టి రేట్లు పెరిగాయి కాబట్టి ఈ డబ్బులు ఓఎన్జీసీ వాళ్ళు ఎవరు, అలాగే స్టేట్ గవర్నమెంట్ కూడా ఇవ్వదు. అందులో కండిషన్ పెట్టారు, ఫర్దర్గా ఇదే వర్క్కి స్టేట్ గవర్నమెంట్ అడగకూడదు. గవర్నమెంట్ పాండిచేరి దగ్గర మనీ లేదు, మున్సిపాలిటీలో లేదు, పీడబ్ల్యూలో లేదు. ఇవి ఈ వర్కులు బ్యాక్ వెనక్కి పంపడానికి ఉండదు. మీరు సపోజ్ ఎమ్మెల్యేకి మీరు సజెస్ట్ చేస్తే కూడా, సార్ ఇది CSR committee joint inspection, ONGC, Pondicherry, Yanam, PWD, municipality, regional administrator, it's joint inspection. Identify చేసి ఇచ్చిన వర్క్స్ ఇవి. ఈ చేసిన తర్వాత వాళ్ళు పూర్తి అమౌంట్ ఇచ్చేసారు. ఇస్తే ఈ వర్క్ని ఇంకో చోట పట్టుకెళ్ళాలంటే మళ్ళీ again CSR committee, again ONGC, again ONGC. అందుకని ఆ ఏరియాలో ఇస్తానంటే ఈ వర్క్ వదిలేసి దాని కంటిన్యూషన్కి ఎమ్మెల్యే ఇచ్చినా కానీ నాకు అభ్యంతరం లేదు. మీరు ఆ విధంగా ఎమ్మెల్యేని కన్విన్స్ చేయాలి. ఇప్పుడు మీరు ఎస్ఐపి నాకంతా ఏమీ నాకు ఇది లేదు. ఆ ఏరియాలో మనం దీంట్లో సిఎస్ఆర్ ఫండ్ కానీ డెవలప్మెంట్ ఫండ్ కానీ ఇవ్వలేదు. ఇవ్వలేని ఏరియాలో నాకు ప్రాబ్లం కాదు. కానీ ఇవి 3 years 9 months అయినా కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకపోతే వాళ్ళేమో మంత్ ఎండ్కి ఏమో డబ్బుని వెనక్కి పంపించమంటున్నారు. ఇది డెవలప్మెంట్ ఫండ్, ఆ ఫండ్ కూడా ముందే డబ్బులు వచ్చేసాయి, అది 4 years దాటేసింది. CSR committee first 1 crore 43 lakhs ఇచ్చారు సార్, దాని తర్వాత 96 lakhs ఇచ్చారు. మనం ఈ రెండు మొత్తం ప్రయారిటీ 108లో ప్రయారిటీ చూసుకుని 25 వర్క్స్కి ఇచ్చాం. వాళ్ళు ఇప్పటి వరకు సింగిల్ వర్క్. మరి ఇది నేను తెచ్చుకొచ్చింది పట్టుకొచ్చింది నాకు రెస్పాన్సిబిలిటీ కదా, పబ్లిక్ నేను చెప్పవలసింది. ఈ వర్క్లు రేపు మీరు భూమి పూజకో మేము మిగతా దానికి ఎక్కడికి రావట్లేదే. ఈ 25 వర్క్స్కు ఈ 33 వర్క్స్ నేను భూమి పూజకి నేను అటెండ్ అవుతాను. ఎందుకంటే పీపుల్కి నేను ఆల్రెడీ చెప్పున్నాను, ఇది నేను శాంక్షన్ తీసుకొచ్చాను, మనీ తీసుకొచ్చాను, వర్క్ తీసుకొస్తున్నాను అని చెప్పేసి చెప్పినప్పుడు మనం ఎన్నిసార్లు మీటింగ్ మీద మీటింగ్, మీటింగ్ మీద మీటింగ్, మీటింగ్ మీద మీటింగ్. మీ దగ్గర ఉన్న ఫండ్కి దాని కంటిన్యూషను మిగతా డబ్బులు పట్టుకొచ్చినా కానీ అభ్యంతరం లేదు, దానికి ఆ విధంగా చేయండి. ఈ వర్క్ని చేంజ్ చేయడానికి కుదరదు. చేంజ్ చేయాలంటే మళ్ళీ ఓఎన్జీసీ వాళ్ళు ఒప్పుకోవాలి, సిఎస్ఆర్ కమిటీ ఒప్పుకోవాలి. ఇప్పుడు మనం ఏరియా స్మాల్కే మీరు అభ్యంతరం చెప్తున్నారు. ఇప్పుడు గిరాపేట బరియల్ గ్రౌండ్కి కొన్ని వర్క్లు కొన్ని స్లమ్ వాళ్ళు లేకపోతే MLA fund, MP fund, or is a PWD fund, municipality fund, మనం ఆర్డబ్ల్యూ ఫండ్ చేసాం. ఆ ఏమేమి చేసాము అవి ఆఫ్ చేసి మిగతా వర్క్లకి మళ్ళీ న్యూ వర్క్ తీసుకోవాలి.
అలాగే బెజవాడ ఏరియాలో రెండు పార్క్స్ ఉన్నాయి. దానికేమో ఇమీడియట్గా దానికి గ్రిల్ తోటి దాన్ని ఎవరు ఎంక్రోచ్ చేయకుండా ఉండడానికి ఆ రెండు చేయండి. అలాగే శారదా టెంపుల్ ఎదురుకుంటా బఫర్ జోన్ అని ఉన్నాయి. ఈ మధ్యలో ఆంధ్ర తెలంగాణలో చూస్తున్నారు, బఫర్ జోన్ అంటే కొట్టిపాడకి వెళ్ళిపోమని చెప్పేసి. అందుకని బఫర్ జోన్లో ఎవరికో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయడానికో దానికో అన్నది రూల్ అక్కడ ఒకటే రూల్ ఉంటుంది, ఇక్కడ ఒకే సేమ్ రూల్ ఉంటుంది. అందుకని వాటర్ బాడీ కానీ అలాగే బఫర్ జోన్ కానీ అవి కాపాడవలసిన బాధ్యత మనది. దానికి ఇందులో రాజీవ్ గాంధీ స్కూల్స్ దాంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి 43 ల్యాక్స్ వచ్చింది కాబట్టి ఇందులో ఉన్న 43 ల్యాక్స్ ఆ మూడు ఏరియాల్లో నువ్వు ఫెన్సింగ్ చేసి.